ఈదురుగాలులతో కూడిన వర్షం. జిల్లాలో పలు చోట్ల భారీ వర్షం కురిసింది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంతో పాటు తాంసి, తలమడుగు, ఉట్నూర్, బోథ్ మండలాలలో బుధవారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులతో ఈదురుగాలులు వీచాయి. జిల్లా కేంద్రంలో మార్కెట్కు వచ్చిన వివిధ గ్రామాల ప్రజలు ఒకేసారి వర్షం పడడంతో ఇబ్బందులు పడ్డారు. ఉదయం నుండి ఎండవేడిమితో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు సాయంత్రం కురిసిన వర్షానికి కొంతమేరకు ఉపశమనం లభించింది.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ సాయి. గుర్తుపట్టరా కొట్టకురో తిట్టకురో మామ ముద్దుల మామ. Idhi Nijam TV news channel 6 సంవత్సరాలు పూర్తి అయి 7వ సంవత్సరంలో అడుగు పెడుతున్నది. ఆ ఛానల్కు మా సుబ్బన్న ఛానల్ అది మీరు సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ మీరు చూడాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం. Thank you.